Mangalagiri Tenali road మార్గంలో కోకాకోలా కంపెనీ వద్ద లారీల పార్కింగ్ సమస్య దశాబ్దాలుగా వెంటాడుతోంది. వీక్షిద్దాం నేటి దృశ్యం. మన సమాజంలో విషాద విశేషం ఏమంటే ప్రమాదాలకు కారణం తెలిసి కూడా పట్టించుకోకపోవడం. చాలా సందర్భాల్లో ఇది రుజువవుతున్నా ఏం చెయ్యలేని పరిస్థితి. ఉదాహరణకు mangalagiri నుండి తెనాలి వెళ్లే రహదారి వెంట కోకాకోలా కంపెనీ ఉంది. దశాబ్దాల క్రితం ఇక్కడ స్థాపించిన కోకాకోలా కంపెనీ బాగా నిలదొక్కుకుంది. ఇక్కడ కోకాకోలా కంపెనీ వచ్చింది కాబట్టి ఈ ప్రాంత నిరుద్యోగులకు ఉపాధి దొరుకుతుందని, చాలామందికి ఉద్యోగాలు దొరుకుతాయని ఆనాటి యువత ఆశపడింది. కానీ ఆ ఆశలు ఏవీ నెరవేరలేదు. బాటిల్స్తో నిండిన కేసులను లోడింగ్ అన్లోడింగ్ చేసే కొందరు కూలీలకు మినహా ఎవరికీ సరైన ఉద్యోగాలు లభించలేదు. స్టాఫ్ అందరినీ బయట రాష్ట్రాల నుండే తెప్పించుకున్నారు. ఉద్యోగాలు రాకపోతే పోని mangalagiri ప్రాంతాల వారికి కోకాకోలా కంపెనీ ప్రమాదభరితంగా తయారైంది. అది ఎలా అంటారా? వీరికి స్టాక్ తెచ్చే లారీలు, తీసుకువెళ్లే లారీలు ఇవన్నీ కంపెనీ ఎదురుగా రోడ్డు ప్రక్కనే పార్కింగ్ చేస్తారు. ఇప్పటికే చాలామంది ఇక్కడ జరిగిన ప్రమాదాల్లో మరణించారు. తెనాలి వైపు వెళ్లే వచ్చే వందల వేల సంఖ్యల వాహనాలు ఇటుగా వెళ్తుంటాయి. ఇలా ట్రాఫిక్ పెరిగిన నేపథ్యంలో కోకాకోలా కంపెనీ వద్దకు రాగానే ఈ అక్రమ పార్కింగ్ వల్లను ఇతరత్రా లారీలు బ్యాక్ చేసుకోవడం, టర్నింగ్ పాయింట్స్ వగైరా సమయాల్లో ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఈ విషయం ఇక్కడి పోలీస్ వ్యవస్థకు, రెవెన్యూ వ్యవస్థకు తెలుసు, కానీ చర్యలు ఉండటం లేదు. త్వరలోనే తెనాలి రోడ్డును విశాలంగా మార్చే ప్రతిపాదన ఉంది. అప్పటికైనా లారీలను తొలగించాల్సిందే కదా. కంపెనీ వారు పార్కింగ్ కోసం ప్రత్యేకంగా స్థలాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అదే ఈ సమస్యకు పరిష్కారం. అధికారులు, పాలకులు ఈ సమస్యపై సీరియస్గా స్పందించి ఉంటే చాలామంది అమాయకులు మృత్యువు పాలయ్యేవారే కాదు.